ఈ నగరవనం రాష్ట్రానికే, జిల్లాకే గర్వకారణం. 300 ఎకరాల్లో 4 కోట్ల రూపాయల ఖర్చుతో నగరవనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రారంభోత్సవానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని, మంత్రి నారా లోకేష్ని ఆహ్వానిస్తాం. నెల్లూరు జిల్లా ప్రజలందరికీ పిలుపునిస్తున్న ఈ నగరవనాన్ని సందర్శించండి. నేటి ఉదయం నెల్లూరు నగర వనంలో జరుగుతున్నటువంటి పనులను పరిశీలించిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ నగరవనాన్ని గాలికి వదిలేశారు. ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా ఈ నగరవనం కోసం అనేక ప్రయత్నాలు శక్తివంచన లేకుండా చేశా. కానీ ఫలితం మాత్రం శూన్యం. ఈ 3 నెలల్లో పనులు చాలా వేగవంతంగా జరిగాయి. మరో 15 రోజుల్లో పనులు పూర్తి చేసి నగరవనాన్ని ప్రజలకు అందిస్తాం. నెల్లూరు జిల్లా ప్రజలందరికీ పిలుపునిస్తున్న ఈ నగరవనాన్ని సందర్శించండి.
నగరవనం, ఈ నగరవనం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నెల్లూరు నుంచి పొదలకూరుకి వెళ్లే మార్గంలో నెల్లూరు నగరానికి అతి సమీపంలో ఉంది ఈ నగరవనం. ఈ నగరవనం నెల్లూరు రూరల్, నెల్లూరు నగర నియోజకవర్గాలే కాదు, ఈ జిల్లాకే ఓ గర్వకారణం. ఇంకా చెప్పాలంటే ఈ రాష్ట్రానికే ఓ గర్వకారణం. ఎందుకనంటే దాదాపు 300 ఎకరాల్లో ఏర్పాటు చేసిన ఈ నగరవనం ఇది గతంలో 2014, 2019లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి, అదేవిధంగా ఆనాటి మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు ఆలోచన చేసి ఏర్పాటు చేసిన నగరవనం. కానీ పనులు పూర్తి కాకుండానే ప్రభుత్వం మారింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా ఈ నగరవనం కోసం అనేక రకాల మార్గాల ద్వారా శక్తివంచన లేకుండా ప్రయత్నం చేశారు. కానీ ఫలితం మాత్రం లేదు. దేవుడి దయ వల్ల మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం, నేను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నెల్లూరు రూరల్ నుంచి గెలవడం, ఈ నగరవనం అభివృద్ధి చేసే అదృష్టం ఆ భగవంతుడు ప్రజలు నాకు ఇచ్చారని ఈ 3 నెలల్లోనే అత్యంత వేగవంతంగా పనులు జరిగాయి. మరో 15 రోజుల్లో పనులన్నీ పూర్తయి ప్రజలకి అంకితం చేయడం జరుగుతుంది. ఈ నగరవనం మరో 15 రోజుల్లో పనులన్నీ పూర్తి చేసి ప్రజలకి అందజేయటం జరుగుతుంది. ఇప్పటికే ఈ నగరవనానికి శని ఆదివారాల్లో అయితే 5-6 వేల మంది దాకా జిల్లా నలుమూలల నుంచి ప్రజలు ఆహ్లాదకర వాతావరణం ఇచ్చేస్తూ ఉన్నారు. మామూలు రోజుల్లో అయితే ఓ 500 మంది, 1000 మంది దాకా ఇచ్చేస్తూ ఉన్నారు. ఈ నగరవనం ప్రత్యేకతలు ప్రజలకు తెలియజేయాలని, ఎందుకంటే ఈ నగరవనంలో ఒకటి ఉంది ఒకటి లేదని కాకుండా అన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. వాకింగ్ ట్రాక్ ఉంది. వాకింగ్ ట్రాక్తో పాటు ఓపెన్ ఎయిర్ జిమ్ ఉంది. ఓపెన్ ఎయిర్ జిమ్తో పాటు ఏదైతే ఆహ్లాదకరంగా పిల్లలు తమ కాలాన్ని గడిపేందుకు అన్ని రకాల ఆట వస్తువులు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.